బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభము అని ఉన్నది ఉన్నట్లుగా బోధిస్తూ, నడిపిస్తూ, అనేకులను, వేలాది మంది ఆత్మలను నీ వైపు మళ్లించిన గొప్ప దైవజనుడు లేకపోవుట మేము ఆ విచారకరమే కానీ, అయినప్పటికీ ప్రభు ఆయన ఆత్మకు శాంతినిచ్చారని, ఆయనకు ఒక జీవ కిరీటమునిచ్చారని, పరలోకములో నైనా 12:3 దానియేలు గ్రంథం ప్రకారము ఆయన ప్రకాశించుచున్న నక్షత్రము వలె ఉన్నాడని మేము తలస్తూ నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఆయన ఆత్మకు శాంతినివ్వండి. విడవబడిన కుటుంబానికి, బంధువులకు, రక్త సంబంధులకు, దేశవ్యాప్తంగా, మా ఇండియా దేశ వ్యాప్తంగా ప్రభు, మా భారతదేశ వ్యాప్తంగా అనేక మంది క్రైస్తవులు చేస్తున్న ఈ యొక్క సానుభూతి ప్రగాఢముగా ఉండినట్లు ప్రభు మీరు కృప చేయండి. మా జిల్లాను దీవించండి, మా ఏరియాను ఆశీర్వదించండి. కూడి వచ్చిన సేవ